మెత్తని వాడిని చూస్తే మొత్తబుద్ధి అవుతుంది అంటారు పెద్దలు. అలాగే ఉంది మన వినాయకుడి విషయం. మీరు చూస్తే రకరకాల సాంప్రదాయ విరుద్ధమైన వినాయక విగ్రహాలు తయారవుతూనే ఉన్నాయి. ఇదే విషయాన్ని మీరు ఏ కాళికామాత విషయంలోనో, దుర్గాదేవి విషయంలోనో, శనీశ్వరుడి విషయంలోనో చేయగలరా? ఎందుకంటే వారు ఉగ్రదేవతలని, వారు శపిస్తారని మీకు భయం. వినాయకుడి పాపం అమాయకుడు కదా, అందుకే ఆయన పట్ల అంత చులకన దృష్టి. చూస్తుంటే ఓజీ వినాయకుడు, ఆపరేషన్ సింధూర్ వినాయకుడు, ఏకంగా రేవంత్ రెడ్డి వినాయకుడు, ఒక అమ్మాయిని ఎత్తుకుని బ్రహ్మచారైన వినాయకుడి పట్ల అంతకన్నా అపచారం ఏదైనా ఉంటుందా? ఒక్క అమ్మాయిని ఒళ్ళో ఎత్తుకుని తిప్పుతున్న వినాయకుడు. ఇవే కాదు, పదార్థాలు కూడా తీసుకుంటే శాస్త్ర ప్రకారం బంగారము, వెండి తప్పితే మట్టి, ఈ మూడింటితోనే వినాయకుడిని చేయాలని శాస్త్రం చెప్తుంది. కానీ ఇప్పుడు చూస్తే వేలం వెర్రి, చాక్లెట్లతో వినాయకుడు, పట్టు చీరలతో వినాయకుడు, అలాగే ప్లాస్టిక్ బాటిళ్లతో వినాయకుడు, ట్యూబ్లైట్లతో వినాయకుడు, అన్ని చెత్త చెదారం ఏది పడితే ఆ వస్తువులతో వినాయకుడిని చేయడం, సాంప్రదాయానికి విరుద్ధంగా రూపాలు, సాంప్రదాయానికి విరుద్ధంగా ఉన్న పదార్థాలతో వినాయకుడిని తయారు చేయడం, ఇదంతా ఎందుకు అంటే వినాయకుడు శాంతమూర్తి, అమాయకుడు, ఏమీ చెయ్యడు అనే ఒక వేలం వెర్రి. గుర్తుపెట్టుకోండి, వినాయకుడు బుద్ధి ప్రదాత, మన బుద్ధిని ప్రేరేపించే దేవత. మీరు ఇలా చేస్తున్నారంటేనే దాని అర్థం ఏంటంటే వినాయకుడి అనుగ్రహం మీ మీద లేదు అని, మీ బుద్ధి ప్రచోదనం కాలేదని. అందుకే మీ బుద్ధి ప్రచోదనం కాలేదు కాబట్టే ఇలా వేలం వెర్రిగా ప్రవర్తిస్తున్నారు. ఆలోచించండి. సాంప్రదాయ విరుద్ధంగా చేసే ప్రతిమలు కానీ, సాంప్రదాయ విరుద్ధమైన వస్తువులు చేసే వినాయకుడు కానీ మీకు అనుగ్రహాన్ని ఇవ్వడు. ఆలోచించండి, సాంప్రదాయాన్ని పాటించండి. సాంప్రదాయంలో చెప్పినట్టే వినాయక విగ్రహాలను తయారు చేయండి, పూజించండి.